హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. ఈరోజు నేను పెసలు నైట్ నానబెట్టి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాను. దాంతోపాటు జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ వేసి ఇలా గ్రైండ్ చేశాను. ఇది ఇప్పుడు దీంట్లో కలుపుతున్నాను. ఇదంతా కలిపేసి ఇప్పుడు హ్యాండ్తో ఇలా మొత్తం కలిపేసుకోండి. టెర్రస్ మీద స్ప్రింగ్ ఆనియన్ వచ్చిందండి. ఇది కూడా నేను సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకొని చేతిని ఇలా తడుపుకోండి. ఇలా ఇలా అనుకొని చేతిలో ఇలా అనుకొని ఇలా వేయడమే. అలా వేసుకోండి, గారె రెడీ అయిపోతుంది. చిట్టి గారెల్లాగా. ఇది పెసర గారె. ఇలా ఓకే, మరీ హైలో కాకుండా కొంచెం సిమ్లో మీడియంలో పెట్టుకోండి. ఫ్లేము మీడియంలో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేస్తూ ఉండండి. మన గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేయాలి. ఓకే, ఈ కలర్లో ఉండాలి. పెసరగారె చాలా టేస్టీగా ఉంటుంది. Okay okay thank you.